నేను ఈ మధ్య ఒక వీడియో చూశాను, అది చాలా విచిత్రంగా ఉంది. మీరు కూడా ఆ వీడియో చూడండి.
About Abraham and Sarah.
There was no Abraham. Abraham never existed. There was nobody ever named Abraham. There was a religious belief system in India called Brahman. And you put an A in front of Brahmins, it becomes Abram. And that was the name of Abraham before he changed his name to Abraham. It was Abram. And Abram comes from the Brahmin religion of India. And in the Brahmin religion, you have a goddess. The goddess name in India was called Saraswati. So you have a Brahmin and Sarah, or Abraham and Sarah. There was no Abraham. There's a Brahmin and Saraswati. So when you hear the different religions say we're Abrahamic religion, like the Muslims, Jews are Abrahamic religion, there was no Abraham, never existed.
చూశారు కదా ఈ వీడియోలో. ఈ వీడియోలో ఏమంటున్నాడంటే, అబ్రహాం యాక్చువల్గా ఆయన అసలు పేరు ఏ బ్రాహ్మిన్ అంట. ఏ బ్రాహ్మిన్ని అబ్రహాంగా మారిందంట. అదేవిధంగా బ్రహ్మ యొక్క భార్య సరస్వతి పేరే అబ్రహాం భార్య శారా అంట. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. అబ్రహాం ఈ పేరు ఇంగ్లీష్ పేరు కాదు, it is Hebrew name. First అది హీబ్రూ భాషలో రాయబడ్డ పేరు, దాన్ని అబ్రహాం అంటారు. విడగొట్టడానికి వీల్లేదు, అది హీబ్రూ భాషలో రాయబడ్డ పేరు, అది దాన్ని విడగొట్టడానికి వీల్లేదు. అబ్రహాం అంటే అది ఇంగ్లీష్ భాషలోకి ట్రాన్స్లేషన్ చేసింది ఏ బ్రాహ్మిన్. ఇప్పుడు నా పేరు కరుణ కుమార్, కాదీసి పక్కన పెట్టామనుకోండి, అది ఏమైపోద్ది? కా రుణకుమార్. రుణకుమార్ అంటే అప్పుల కొడుకు అని. అంటే నేను అప్పుల కొడుకునే. ఇంగ్లీష్ భాషలో ఉన్న నేమ్ని ఇంగ్లీష్లో విడగొట్టాలి, తెలుగు భాషలో ఉన్న నేమ్ని తెలుగు భాషలో విడగొట్టాలి. కరుణ కుమార్. ఇంకో విచిత్రమైన సంగతి ఏంటంటే, హీబ్రూ భాష 3000 సంవత్సరాల నుంచి ఆధారాలు ఉన్నాయి. అతి ప్రాచీనమైన భాష హీబ్రూ భాష. దీనికి ఆధారాలు మనకు 3000 సంవత్సరాలు, అంటే క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల క్రితం నుంచి మనకు ఆధారాలు ఉన్నాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ Recent language. దీనికి ఆధారాలు అసలు ఇంగ్లీషు ఉనికి ఎప్పుడు తెలిసిందంటే క్రీస్తు శకం 5వ శతాబ్దంలో, 5th సెంచరీలో AD, అంటే 1500 సంవత్సరాల క్రితం. అబ్రహాం పేరు హీబ్రూ భాషలో ఎప్పుడు రాయబడ్డది? 3000 సంవత్సరాల క్రితం అనుకుంటే దాని ట్రాన్స్లేషన్ ఎప్పుడై ఉండాలి? ఏమన్నా అర్థం ఉందా అసలు? ఒకదానికి ఒక సంబంధం ఉందా? అదేవిధంగా శారా పేరు హీబ్రూ భాషలో రాయవారు. హీబ్రూలో శారానే ఉంటే శారా అంటారు. శారా, శారాకి సరస్వతికి ఎంత తేడా ఉంది? శారా పేరు ఎప్పుడు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది? కనీసం కొంచెం మైండ్ పెట్టి బుర్ర పెట్టి ఆలోచిస్తే ఏమన్నా సంబంధం ఉందా? ఒకదానికి ఒకటి సంబంధం ఉందా? ఏ బ్రాహ్మణ్ అంట అబ్రహాం హిబ్రూలో రాశారు, దానికి ఇంగ్లీషు భాషకి చాలా తేడా ఉంది. దానికి దీనికి ఏమాత్రం ఏమైనా సంబంధం ఉంది? అసలు ఏమాత్రం సంబంధం లేదు. మాత్రం వాస్తవానికి దగ్గరగా లేని ఇలాంటి విషయాలు వాస్తవమైన విషయాలుగా మార్చి ఇంకా అనేకమైనవి వస్తూ ఉంటాయి. ప్రతిదాన్ని నమ్మద్దు, జాగ్రత్తగా పరిశీలించండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, తెలుసుకోవాలి కాబట్టి అందరికి కూడా. Thank you.